మీరు artificial intelligence updates, A I chat bots, tools developments follow అవుతున్నారా? అయితే ఖచ్చితంగా అరవింద్ శ్రీనివాస్ అనే పేరు వినే ఉంటారు. ఆయనే Perplexity A I co founder and C E O. భారత సంతతికి చెందిన ఈ టెక్ ఎక్స్పర్ట్ వెబ్లో మనం సెర్చ్ చేసే విధానాన్ని మార్చాలనే లక్ష్యంతో పర్ప్లెక్సిటీ ఏఐ అనే స్టార్టప్ను ప్రారంభించారు. ఇప్పుడు ఇది చాట్ జీపీటీకి ముప్పుగా మారుతోంది. దీంతో శ్రీనివాస్ పేరు మారుమోగుతోంది. ఎవరి శ్రీనివాస్ అనే దానిపై చర్చ మొదలైంది. దీనిపై ఒక డీటెయిల్ స్టోరీ మీకోసం. డెనిస్ యారట్స్, జానీ who, అండి కోన్విన్స్కీలతో కలిసి అరవింద్ శ్రీనివాస్ రెండు వేల ఇరవై రెండులో పర్ప్లెక్సిటీ ఏఐ స్టార్ట్ చేశారు. ఇది ఏఐ బేస్డ్ సెర్చ్ ఇంజిన్. గూగుల్లో ఏదైనా సెర్చ్ చేస్తే మనకు రిజల్ట్స్లో లింక్స్ కనిపిస్తాయి. కానీ పర్ప్లెక్సిటీ ప్రాపర్ సోర్సెస్తో కన్వర్జేషనల్ ఆన్సర్లను అందిస్తుంది. అంటే దీన్ని Google search, chat G P T mixed వర్షన్గా భావించవచ్చు. ఇది మరింత ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేస్తుంది, రియల్ టైం ఇన్ఫర్మేషన్ అందిస్తుంది. ప్రస్తుతం చాట్ జీపీటీకి బలమైన పోటీగా నిలుస్తుంది. ప్రజలు దీన్ని గమనించి ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. ముఖ్యంగా research, fast fact checking use చేయటం ప్రారంభించారు. కాలక్రమేణా వినియోగదారులు ట్రెడిషనల్ సెర్చ్ ఇంజిన్ల నుంచి పర్ప్లెక్సిటీ ఆన్సర్ ఫస్ట్ అప్రోచ్పై ఆసక్తి చూపారు. కేవలం మూడు సంవత్సరాలలో పర్ప్లెక్సిటీ ఊహించని స్థాయిలో డెవలప్ అయింది. రెండు వేల ఇరవై ఐదు జూలై నాటికి పద్దెనిమిది బిలియన్ విలువలను సాధించింది. ప్రపంచవ్యాప్తంగా ముప్పై బిలియన్లకు పైగా యాక్టివ్ యూజర్లను సొంతం చేసుకుంది. ప్రతి నెల ఏడు వందల ఎనభై మిలియన్ల ప్రశ్నలకు సమాధానాలను అందించే లెవెల్కి చేరుకుంది. రెండు వేల ఇరవై ఐదు మేలో ఎయిర్టెల్ పార్ట్నర్షిప్లో మిలియన్ల మంది భారతీయ వినియోగదారులకు ప్రీ ప్రో యాక్సెస్ అందించనుంది. పర్ప్లెక్సిటీ అక్కడితో ఆగటం లేదు. ఆ కంపెనీ ఇటీవలే కమెట్ అనే ఏఐ బ్రౌజర్ని ప్రారంభించింది. దీన్ని వాయిస్ ఫస్ట్ వెబ్ ఇంటరాక్షన్ల కోసం డిజైన్ చేశారు. ఎంటర్ప్రైజెస్ యూజర్లు, పబ్లిషర్ల కోసం రూపొందించారు. అరవింద్ శ్రీనివాస్ భారతీ ఎయిర్టెల్తో ఒప్పందం చేసుకుని మూడు వందల అరవై మిలియన్ల ఎయిర్టెల్ యూజర్లకు ఒక సంవత్సరం పాటు ఫ్రీ పర్ప్లెక్సిటీ ప్రో సబ్స్క్రిప్షన్లను అందిస్తున్నారు. దీంతో ఆయనతో పాటు పర్ప్లెక్సిటీ ఏఐ వార్తల్లో నిలిచింది. అయితే ఈ బిగ్ డీల్ మాత్రమే కాకుండా అరవింద్ శ్రీనివాస్ గురించి తెలుసుకోవాల్సింది చాలా ఉంది. అరవింద్ ప్రయాణం తమిళనాడులోని చెన్నైలో ప్రారంభమైంది. ఐఐటి మద్రాస్లో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో డ్యూయల్ డిగ్రీలు కంప్లీట్ చేశారు. అప్పట్లో కంప్యూటర్ సైన్స్కి మారలేకపోయినప్పటికీ పైథాన్ నేర్చుకున్నారు. కాగ్లే కాంపిటీషన్స్లో గెలిచాడు. డీప్ లెర్నింగ్లో అపార అనుభవం ఉన్న యోషువా బెంగియో వద్ద ఇంటర్నల్గా చేరారు. తర్వాత యూసీ బర్కిలీ నుంచి ఏఐలో పిహెచ్డి కంప్లీట్ చేసి గూగుల్లో పనిచేశారు. కానీ తనకంటూ ఒక గుర్తింపు సంపాదించాలని గూగుల్ జాబ్ వదిలేశారు. అలా పర్ప్లెక్సిటీ ఏఐ పుట్టింది. యాపిల్, మెటా వంటి టెక్ దిగ్గజాలు పర్ప్లెక్సిటీని కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపించాయి. కానీ శ్రీనివాస్ కంపెనీని ఇండిపెండెంట్గా ఉంచాలనుకున్నారు. రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాత కంపెనీని ఐపీఓ కోసం ప్లాన్ చేస్తున్నారు. ఇలాంటి ఏఐ భావితరాలకు బాగా ఉపయోగపడుతుంది. దీన్ని మనం సమర్థవంతంగా వినియోగించుకుంటే అద్భుతాలు చేయొచ్చు. శ్రీనివాస్ చేసిన ఈ గొప్ప కృషిని అభినందించాల్సిందే.